ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం తలపెట్టుచున్న ప్రతి నూతన కార్యమును మన తండ్రి మనకు సఫలపరచులాగున, సహాయకుడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా మత్తయి సువార్త 7వ అధ్యాయము 11వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. పరలోకమందున్న మీ తండ్రి అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. మనం అడిగిన వారికన్నా మన తండ్రి మరి మనకి మంచి ఈవులను ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడండి మన పరలోకపు తండ్రి. కానీ మనం దేవుని సన్నిధిలో అడగడానికి మరి మనం అడుగుచున్నామా లేదా, మనం ఏ విషయాల్లో అడుగుచున్నామా అనే దాని గురించి మనం పరిశీలన చేసుకోవాలండి. మన తండ్రి ఎప్పుడు కూడా మనం ఒకటి అడిగితే దానికన్నా రెట్టింపుది శ్రేష్టమైనది మనకి ఇవ్వాలని ఆశపడుతూ ఉంటాడు. మన బిడ్డలైతే మనల్ని ఏదైనా అడిగినట్లయితే పెన్ను అడిగినట్లయితే పెన్ను అన్నిట్లో మంచి మంచి క్వాలిటీ పెన్ను మన బిడ్డలకి ఇవ్వడానికి ఇష్టపడతాము. మరి మన బిడ్డలు ఏది అడిగినాను కూడా దానికి మరి ఇంకా శ్రేష్టమైనది ఇవ్వగలగటానికి మనం ప్రయత్నం చేస్తాం. అదే రీతిగా మనల్ని మన యొక్క ఆయన స్వరూపంలో సృష్టించిన మనలకు మన తండ్రి ఎన్నో ఆశీర్వాదాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. కానీ మనం ఆయనను అడగలేకపోతున్నాం, నోరు విప్పలేకపోతున్నాం, ప్రభు సన్నిధిలో ప్రార్థించలేకపోతున్నాం. కన్నీటితో విట్టువాడు సంతోషకరమైన పంటను కోయుదురు అన్నట్లుగా మరి దేవుని సన్నిధిలో కన్నీటితో విడిచినప్పుడు మనకున్న ప్రతి సమస్యను తుడిచివేయగలిగిన తండ్రి మనకు సహాయకుడిగా ఉన్నాడు. కనుక మరి ఆయన సన్నిధిలో మనం ప్రతిరోజు అడిగేవారిగా, ప్రార్థన చేసేవారిగా, మరి ఆయనతో సహవాసం చేసినప్పుడు మనకు సమయోచితమైన జ్ఞానం ఇచ్చి ముందుకు నడిపించడానికి మన తండ్రి మనకు సహాయకుడిగా ఉన్నాడండి. ఏ అవసరం వచ్చినాను మన తండ్రి దగ్గరకు ముందు మొదటగా మొరపెట్టలేకపోవచ్చును. మొదటిగా మనం ఏమేస్తామండి? ఫస్ట్ సహాయం కోసం, ఈ లోకంలో ఉన్న వారికి సహాయం కోసం ఎదురు చూస్తాము. నా యొక్క సహోదరుడు సహాయం చేస్తే బాగుండును, నా తల్లిదండ్రులు సహాయం చేస్తే బాగుండును, వాళ్ళని అడుగుదాము వాళ్ళు ఏదైనా చేస్తారేమోనని. కానీ మన తండ్రి వారికన్నా మన గురించి ఎక్కువ ఆలోచించే మన తండ్రి మనల్ని మన దగ్గర నుంచి ఏది ఆశించకుండా మనకి శ్రేష్టమైన ఈవులను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న మన తండ్రి దగ్గర మాత్రం మన నోరు తెరవలేమండి. మనకి ఏదైనా సాయం చేశారంటే ఈ లోకంలో ఉన్నవారు మన దగ్గర నుంచి ఏదో ఆశించుతారు, ఆశించే మనకు సాయం చేస్తారు తప్ప మామూలుగా అయితే ఎవ్వరూ చేయడానికి ఇష్టపడరు. కానీ మన తండ్రి ఏమండి ఆశించట్లేదండి. మనం పరిశుద్ధంగా ఉండి, మనం శుభ్రంగా దేవుని సన్నిధిలో ఉండి, మన హృదయాన్ని కాపాడుకుంటూ ఆయన ఆజ్ఞానుసారంగా జీవించు బిడ్డలు మంచిగా ఉండాలని మన తండ్రి ఆశపడతారు తప్ప మన దగ్గర నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేయడం అంటే మన ఆస్తులు అంతస్తులు అన్నీ కూడా మన తండ్రి మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. అలాంటి గొప్ప తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. ఎంతో మంది లేని భాగ్యానికి మనము నోచుకున్నాం. అంటే మనల్ని మన దాకా మన హృదయంలోకి సువార్త అందించబడి మన తల్లిదండ్రులు దేవుని రక్షణలో ఉండటం మనం ఎంతో భాగ్యవంతులం అండి. మరి మేము చిన్న వయసు, మాది మూడో తరం, మా బిడ్డలు నాలుగో తరం దేవుని ఎరిగిన బిడ్డలుగా మేము జీవించటం. అలాగే మనం కూడా మన బిడ్డలు కూడా దేవుని ఎరిగిన ప్రజలుగానే ఉండాలి. అలాంటి నియమము భక్తితో కాపాడుకునే వారంగా మనం ఉంటున్నామా లేదా? మరి బిడ్డలకు వివాహాలు చేసే ఆ విషయంలో కూడా చాలా మంది తొందరపడి పడతారు. ఆస్తి అంతస్తులు చూసి వాళ్ళు అన్యులైనప్పటికీ వారికి ఇచ్చేస్తూ ఉంటారు. కానీ మన బిడ్డలు దేవుని నామాన్ని బట్టి ఆయన ఆనుకుని ఉన్నప్పుడు మరి అనేక మన అద్భుతాలు చూడగలుగుతాం. మన బిడ్డల బిడ్డలు కూడా దేవుని ఎరిగిన కుటుంబాలుగా, భర్తలుగా వచ్చులాగున, భార్యలు వచ్చులాగున, మరందరి కుటుంబాలు దేవుని తరతరాలు ఆశీర్వదించబడులాగున మన తండ్రిని అడుగుదామండి. ఈ లోకంలో మన బిడ్డలకు ఆస్తి అంతస్తులు కూరుస్తాం, కానీ మన తండ్రి ప్రేమను మనం రుచి చూపించాలి మన బిడ్డలకు. మన బిడ్డల బిడ్డలు కూడా అలాగా దేవుని భక్తిలో మన బిడ్డలను పెంచుకున్న లాగున మనం భక్తి నేర్పించే జ్ఞానం మన తండ్రి ఇచ్చులాగున మనం ప్రభు సన్నిధిలో ప్రతి ఒక్క ఈవుల గురించి మరి అడిగి మరి దీవెన పొందుకుందాం. మన అవసరతలు, మన అక్కర్లు మన తండ్రి పాదాల దగ్గర పెడదాం. మరి నా వీడియోస్ని మీరందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా మీ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకమైన ప్రార్థన అవసరత కలిగిన వారు మరి కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ రోజు 21 రోజులు మరి ముగింపు కూడిక ఈవినింగ్ ఉందండి. మరి ఆ కూడిక అటెండ్ అవుతాను. మరి రేపటి నుంచి ఈవినింగ్ ప్రేయర్స్లో మరలా మేము అందరం కలుసుకుందాము. ఇన్ని రోజులు మరి ఫాస్టింగ్ ప్రేయర్స్ వల్ల నేను కలవలేకపోయాను. మరి మీ అందరితో మరలా మరలా రేపటి నుంచి మరి అందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క 21 రోజులు కూడా దేవుడు అనేక అద్భుతాలు మా ఎడల జరిగించి ఉన్నాడు. మేము కూడా ప్రతిరోజు మరి ప్రార్థన అవసరత కోరిన ప్రతి బిడ్డల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. ఇంకేమైనా అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. దేని విషయంలో కూడా చింతించక, దుఃఖపడక మన తండ్రి మీద ఆధారపడినప్పుడు మన తండ్రి మనకున్న ప్రతి సమస్యను, శోధనను జయించి మన కాళ్ళను లేడి కాళ్ళ వల్లే చేస్తానని చెప్పి మన తండ్రి మాట్లాడుచున్నాడు. ఎత్తుగా మనకి శ్రమ వచ్చినప్పుడు ఆ శ్రమ నుంచి తప్పించి ఎత్తైన స్థలంలో నిలపగల మన తండ్రి మనకు సహాయకుడిగా ఉన్నాడని నమ్మి ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరూ స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, మా పరిస్థితులు ఏమై ఉన్నాయో, మా సమస్యలు ఏమై ఉన్నాయో, మా అక్కర్లు ఏమై ఉన్నాయో నీ సన్నిధిలో నా తండ్రి నోరు తెరిచి అడిగి ప్రార్థన చేసుకోగల కృపను మాకు దయచేయమని కోరుచున్నాం. రాత్రంతయు నీ దేవదూతల సమూహంతో మమ్మల్ని భద్రపరిచి సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉంచినందుకు నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవించుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచమని కోరుచున్నామయ్యా.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారో అక్కడ నేనుంటానని వాగ్దానం చేసిన నా ప్రియ సహాయకుడు అయిన దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, లోకరక్షకుడు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడు అయి ఉన్న నా తండ్రి, మమ్మల్ని దర్శించగలిగిన దేవాతి దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. ఈ రోజు ఏ బిడ్డలు ఏ అవసరత గురించి నీ సన్నిధిలో అడుగుచున్నాడు నా తండ్రి, అడిగేవాటి కంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చుచున్నానని మీరు మాతో మాట్లాడుచున్నారు. అటు మంచి ఈవులను మేము పొందుకోగల కృపను అర్హతను మాకు దయచేయండి ప్రభా. ఈ లోకములో కొద్దిగా శ్రమ రాగానే నాయన మనుషుల వైపు మా యొక్క సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాము. కానీ ప్రభా, ఏమీ ఆశించకుండా మమ్మలను ప్రభా ఆ సహాయం నుంచి మన నా యొక్క సమస్య నుంచి బయటకు తప్పించి మాకు సహాయం చేయగల సహాయకుడు నీవే ఉన్నవయ్యా. నీ పాదాల దగ్గర అటు రీతిగా ప్రార్థన చేయగల కృపను ఆత్మను మాకు అనుగ్రహించండి. ఈ రోజు చేయబోయే పనుల్లోను ప్రయత్నాల్లోను నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములను ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. వ్యాపారాల్లోను, ఉద్యోగాల్లోను, వ్యవసాయ పనుల్లోను, చేతి పనుల్లోను వారి నాయన నా తండ్రి ప్రతి విషయమైన జీవనాధారం కోసం ఏ పనులు చేస్తున్నా వారందరినీ దీవించండి, వారు ఆశీర్వదించి సహాయం అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలను సిద్ధపరచండి. వివాహ సంబంధాలు సెట్ అవ్వడానికి సహాయం దయచండి. వివాహాలు జరుగుతున్న వారి కుటుంబాలు మేలుకరముగా ఆశీర్వాదకరముగా ఏ లోటు లేకుండానట్లు సహాయం దయచేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలము నా తండ్రి దయచేయమని కోరుచున్న నాయన. హాస్పిటల్లో నాయన ట్రీట్మెంట్ తీసుకుంటున్న ప్రతి బిడ్డలను ముఖ్యం ముట్టండి నాయన, స్వస్థపరచండి. ఈ రోజు ఏ బిడ్డలైతే హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకుంటున్నారు, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో పట్టబడుచున్నారు, ఆ బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి. అనేక ప్రార్థనా అంశాలని సన్నిధిలోనికి తీసుకువచ్చి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని తండ్రి మాకు అనుగ్రహించి నాయన ప్రతి ఒక్క బిడ్డల యొక్క అవసరతలు నా తండ్రి మీరే తీర్చి సహాయకుడు నడిపించండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితాల్లో నూతన కార్యమును జరిగించండి. మీరు వారికి సహాయకుడుగా ఉండండి నాయన. ఈ వాగ్దానాన్ని వారి జీవితంలో స్వతంత్రించుకొనిలాగున సహాయం తెచ్చి మా ముందు ఏ కీడు పొంచి ఉన్నదో తెలియదు, కీడును తప్పించి మేలుగా మార్చగలిగిన దేవుడవు, సహాయకుడు నీవే ఉన్నావు ప్రభా. నీ కృపా వాక్కుల చేత మేము ప్రతిరోజు నేను బలపరుచున్నామయ్యా. నీ వాక్యమనే రెండంచుల ఖడ్గమును మా హృదయంలో ఉంచుకొని పరిశుద్ధంగా కాపాడుకొనుట మాకు నేర్పిస్తారని నమ్ముచు ప్రభా, ఈ వాగ్దానాన్ని మా జీవితంలో మేము స్వతంత్రించుకున్నామని నమ్ముచు ప్రభా నాయన మీరే మాకు సహాయకుడు ఉండి ఈ రోజంతా మా బిడ్డల యొక్క ప్రయాణాల్లో, ప్రయత్నంలో మా యొక్క ప్రతి ఒక్క అవసరతలు, బిడ్డలు స్కూల్కి వెళ్ళినప్పుడు, కాలేజెస్కి వెళ్ళినప్పుడు, వచ్చినప్పుడు ప్రతి నిమిషం బిడ్డల చుట్టూ మీరు తోడుగా ఉండి నడిపించి నాయన సహాయకుడిగా ఉండి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమాలి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.